అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు భరోసా ఎన్ని ఎకరాలకైతే విడుదల చేశారండి, ఎన్ని ఎకరాలకి విడుదల చేశారు, మిగిలిన ఎన్ని ఎకరాలకి ఎప్పుడులోపు విడుదల చేస్తారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. చూడండి, 4 ఎకరాల వరకు రైతు భరోసా పూర్తి. అప్పటి వరకు 54.74 లక్షల మంది రైతులకైతే లబ్ధి అనమాట. సో మంగళవారం 1,00,000 మంది రైతులకైతే 119 కోట్లు, 199 కోట్లు అయితే ప్రభుత్వం విడుదల చేసింది. మరో 2 రోజుల్లో 5 ఎకరాల వరకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల భూమి ఉన్న రైతులకైతే నిన్న నిధులను అయితే విడుదల చేశారు. 3.33 లక్షల ఎకరాలకు గాను 1.6 లక్షల మంది రైతులకు 199.99 కోట్లు, అంటే 1 కోటి 1 లక్ష తప్పించి 200 కోట్లు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. దీంతో రైతు భరోసా అమలు ప్రారంభమైనప్పటి కాడి నుంచి మంగళవారం వరకు 77.78 లక్షల ఎకరాలకు గాను 54.74 లక్షల మంది రైతులకు గాను 4,666 కోట్లు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా అయితే మార్చారనమాట సీఎం రేవంత్ రెడ్డి. సీజన్కి 6,000 చొప్పున అయితే 2 సీజన్లు కలిపి 12,000 అయితే సాయం చేస్తున్నారు. ఈ మేరకు యాసంగి సీజన్ సంబంధించి ఎకరాకు 6,000 చొప్పున గత జనవరి 27 నుంచి ఖాతాలు జమ చేయడం ప్రారంభిస్తే నెలాఖరు వరకు 5 ఎకరాలు ఉన్న వరకు అయితే నిధులు జమ చేయడం జరుగుతుంది. ఇంకా 75% మంది రైతులకైతే ఈ యొక్క రైతు భరోసా నిధులు అయితే విడుదలైతే చేయబోతున్నారు అనమాట. రైతు భరోసా కింద ఇప్పటివరకు 4 ఎకరాలు ఉన్న వరకు పూర్తి అయింది. ఇంకా రేపటి నుంచి 5 ఎకరాలు ఉన్న వరకు అయితే మొదలవుతుంది అనమాట. సో మొత్తం 22 లక్షల మంది రైతులకైతే జమ కావాల్సి అయితే ఉందా. ఇంకానే రైతు భరోసా కింద ఇప్పటికే అత్యధికంగా నల్గొండ జిల్లాకైతే 335 కోట్లు అయితే విడుదలైతే చేశారు. అయితే ఈ మార్చి 31లోపు ఉగాదిలో కల్లా అన్ని ఎకరాల రైతులకి ఈ డబ్బులు అనేవి విడుదల చేయడం జరిగింది. మ్యాక్సిమం 1, 2, 3, 4, 5, 6 ఉంటారు. ఇంకా 7 ఎకరాలు ఉన్నవారు, 10 ఎకరాలు ఉన్నవారు 2, 3, 4, 5 ఉండటం జరుగుతుంది. సో వారికి చాలా తక్కువ అమౌంట్ కనుక త్వరగా విడుదల చేస్తారు. అంటే ఎక్కువ మంది రైతులు ఉంటే ఎక్కువ డబ్బులు, తక్కువ మంది రైతులు ఉంటే తక్కువ డబ్బులు కనుక మెల్లగా ఎవరైతే పెద్ద ఎక్కువ ఎకరాలు ఉన్నారో వాళ్ళకి లేటుగా విడుదల చేయడం జరుగుతుంది. అది కూడా ఉగాది 31 కల్లా మొత్తం పంపిణీ అనేది పూర్తి అవ్వడం జరుగుతుందని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.